ఇది గోల్డ్ షాప్ సెంటర్, పాత గ్రంథాలయం బజారు. గత 15 సంవత్సరాల నుండి ఈ యొక్క ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. గతంలో చూసుకుంటే ఇక్కడ మా గ్రంథాలయం బజార్ నందు వినాయకుడిని కొబ్బరికాయలతో, అలాగే గాజులు, పసుపు కొమ్ములతో, ఇలా వెరైటీ ఐటమ్స్ అన్నిటితో చేయించేవాళ్ళం. ఇప్పుడు ఖర్చులు పెరగడం కారణం వల్ల కొంచెం ఇలాంటి దాంట్లోకి వచ్చాం. ఇప్పుడు అది ఇక్కడ వచ్చేసరికి మన గ్రంథాలయం బజార్ నందు దాతలందరూ సహకరించి మన వ్యాపారస్తులు 7 రోజులు జరగకపోయినా అందరం పండగ చేసుకుందాం అని వస్తారు. మన పాత గ్రంథాలయం బజార్ నందు 7 రోజులు నిమజ్జనం జరిగిద్ది. రోజు భక్తి గీతాలతో, భజనా బృందాలతో, పిల్లల భరతనాట్యం, లెజెండ్స్ ప్రోగ్రాము అలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. దేవుడి కార్యక్రమాలకి అందరూ వ్యాపారస్తులు ముందుకొచ్చి తలా ఒక చెయ్యేసి మేమందరం ఉన్నాం అని చెప్పి జరుపుతాం ఈ కార్యక్రమం. అలాగే ఈ సంవత్సరం గవర్నమెంట్ సింగిల్ విండో అని ఇచ్చింది. మేమందరం మొబైల్లో రిజిస్టర్ చేసి పర్మిషన్స్ అన్నీ ఇక్కడే చేసుకుంటాం. గతంలో ఇవన్నీ సరిగ్గా లేవు, ఇప్పుడు బాగుంది. ఫోన్లో ఆప్షన్ ఇచ్చారు, ఫోన్లో నుండి చేస్తున్నాం మొత్తం. హిందువులంతా సంవత్సరం మొత్తం మీద ఈ యొక్క వినాయక చవితి ఘనంగా చేసుకుంటారు. కావున గవర్నమెంట్ కూడా ఈ హిందువులందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ చలానాలు, మైక్ పర్మిషన్లు ఇవన్నీ చెప్తున్నారు. అవన్నీ తీసేసి హిందువులు కూడా సహకరించి మీరు బాగా ఘనంగా చేసుకోండి, మేము సపోర్ట్ ఉంటాం అని సపోర్ట్ ఐకమత్య భాగంగా బాగా జరుపుకోవాలని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.